ఒరే రాహుల్, ఎగ్జామ్స్ అన్నీ బాగా రాసావా? నేను అన్ని ఎగ్జామ్స్ నా ముందు ఉన్న అమ్మాయి పేపర్ చూసి చాలా బాగా రాశాను. ఆ అమ్మాయి స్కూల్ టాపర్ అంట. నేను కూడా స్కూల్ టాపర్ అయిపోతానేమో, నాకు చాలా డౌట్గా ఉంది. ఒరే, నీ ముందున్న అమ్మాయి గురించేనా? నేను ఆ అమ్మాయితో చాలా డీప్గా మాట్లాడాను. ఆ అమ్మాయి సినిమాలు ఎక్కువగా చూస్తుందంట. మొన్న మొన్నే లేటెస్ట్గా అవతార్ సినిమా కూడా చూసిందంట. ఆ సినిమాలో స్టోరీ మొత్తం రాసిందంట. ఓరి దేవుడా, నేను రాసినవన్నీ సినిమా స్టోరీలా? నేను ఫెయిల్ అయితే మా అమ్మ నాకు తంతాదిరా. నువ్వు ఎలా ఎగ్జామ్ రాసావు? బాగా రాసావా? ఎన్ని కేజీల మార్కులు వస్తాయి రాహుల్? చెప్పవా నాకు? నీకు మంచి అమ్మాయిని సెర్చ్ చేస్తాను, ఎందుకంటే ఆ అమ్మాయి నాకు పడలేదు. ఏంటి చెప్పేది నీకు? అన్ని పేపర్లు చాలా బాగున్నాయి, చాలా చాలా బాగా రాశాను. వంద మార్కులకి ఖచ్చితంగా నలభై మార్కులు వస్తాయి. కానీ హిందీ పేపర్ బాగోలేదు. వంద మార్కులకి ఎలాగైనా తొంభై ఐదు మార్కులు వచ్చేస్తాయి. అందుకే ఆలోచిస్తున్నాను, ఎగ్జామ్స్ అన్నీ ఎలా బాగా రాశానో నీకే అర్థమై ఉంటుంది. ఏంటి ఏంటి హిందీ పేపర్ బాగోలేదా? అయితే మన ప్రైవేట్లోన సీను డాక్టర్ ఉన్నాడు, వాడికి ఒక్కసారి చూపించావనుకో ఎటువంటి పేపర్నైనా బాగు చేసేస్తాడు. ఎందుకంటే ఆడి దగ్గర అలాంటి టెక్నిక్లు చాలా ఉన్నాయి. అంత సాయి దేవుడి దగ్గరే నేర్చుకున్నాడు. ఒరే, మీరు ఆ బాలకృష్ణ గాడిని మాత్రం నమ్మకండి. వాడు అమ్మాయిల ముందు నా పరువు మొత్తం తీసేశాడు. నేను నైన్త్ క్లాసు సాయి దేవుడిని నమ్ముకోండి మీరందరూ. ఎందుకంటే అతని వల్ల నేను ఆరు సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయినట్లు కలవచ్చింది. కాబట్టి మీరు అందరూ ఆ సాయి దేవుడిని నమ్ముకోండి. ఒరేయ్ ఒరేయ్, నేను ఎగ్జామ్స్ అన్నీ చాలా బాగా రాశాను, అన్ని సబ్జెక్టులు పాస్ అవుతాను. మీ అందరికీ ఈరోజు పార్టీ ఇస్తున్నాను. ఈరోజు సాయంకాలం జగదీష్ బర్త్డే ఉంది, మీరందరూ అక్కడికి వచ్చేయండి. మనిషికి ఒక కేక్ ముక్కు చాలా ఫ్రీగా ఇస్తాను. నా పేరు Seenu doctor, ninth class Seenu doctor. నా దగ్గరికి చాలామంది పేషెంట్లు వచ్చారు. వాళ్ళందరికీ ఒక్క ఇంజక్షన్తోనే పైకి పంపించాను. వాళ్ళందరికీ మోక్షం వచ్చింది. అందరి భోజనాలు కూడా నేను తిన్నాను. మా గురువు గారి పేరు ఏమిటంటే సాయి దేవుడు.
ఏయ్, నా పేరు సాయి దేవుడు. నేను అందరికీ స్లిప్పులను సహాయం చేస్తుంటాను. చాలామందిని నేను నా స్లిప్పులతో ఫెయిల్ చేయించాను. అది నా టాలెంట్. నన్ను నమ్ముకున్న పది మంది కూడా ఫెయిల్ అయ్యారు. అందుకు కారణం నేను కాదు, వాళ్ళే. వాళ్ళు నన్ను సరిగ్గా ఉపయోగించుకోలేదు. నేను ఇచ్చిన స్లిప్పులు రాయకుండా సొంతంగా రాశారు, అందుకే. అరే అవునరా, మనందరం కలిసి నైన్త్ క్లాస్ సీను డాక్టర్కి సాయి దేవుడికి ఐదు మేళాలు వీపు మీద సమర్పించుకోవాలి. హరిబలో పద్దండి పద్దండి వేగంగా. నైన్త్ క్లాస్ సీను డాక్టర్కి సాయి దేవుడికి వీపు మీద ఐదు మేళాలు సమర్పించుకోవాలి. హరిబలో సీను డాక్టర్కి, హరిబలో సాయి దేవుడికి.